ఉన్న ఈ పటము నాకు నచ్చింది. పైగా వారు నా ఆరాధ్య దైవము. అసలే నాకు సాయి యందు అభిమానము. వారి పటము నా కళ్ళ ఎదుట పడేసరికి తీసుకోవాలనే కోరిక కలిగింది. వెంటనే వెలను చెల్లించాను. తర్వాత ఆ పటాన్ని ఇంటికి తీసుకొని వచ్చి గోడకు తగిలించాను. బాబాపై నాకు చాలా ప్రేమ. రోజు ఆనందంగా దర్శనం చేసుకునేవాడిని. మీకు ఫోటోని ఇచ్చిన 3 మాసాల ముందు నా ఆరోగ్యం బాగలేక నా బావమరిది వద్ద ఉండేవాడిని. నూరు మహమ్మద్ పీరుబాయి నాకు బావమరిది. నా కాలు వాచిపోగా శస్త్రచికిత్స జరిగింది. నా అనారోగ్య పరిస్థితిలో నేను 3 నెలలు అతని వద్దే ఉన్నాను. ఆ 3 నెలలు నా ఇంట్లో ఎవరూ లేరు. ప్రసిద్ధులైన బాబా అబ్దుల్ రహమాన్, మౌలానా సాహెబు, మహమ్మద్ హుసేన్ సాయిబాబా మరియు తాజుద్దీన్ బాబాలు ఆ స్థలాన్ని విడవలేదు. వీరందరిని వీరి మరియు ఇతరుల పటాలు కూడా నా ఇంట్లో చక్కగా గోడపైనే ఉండేవి. కాలచక్రం వీరిని కూడా వదిలిపెట్టలేదు. నేను అక్కడ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు పటాలకు శని పట్టినట్టు పట్టింది ఎందుకో. సృష్టించబడిన ప్రతి వస్తువు నశించక తప్పదు ఉంది.